నమస్తే, నేను మీ జర్నలిస్ట్ వలి. ప్రస్తుతం లైవ్లో జాయిన్ అయ్యారు సుప్రీంకోర్టు అడ్వకేట్ కాకర్ల చంద్రశేఖర్ గారు. వారితో మాట్లాడదాం. చంద్రశేఖర్ గారు నమస్తే అండి.
నమస్తే సార్. నమస్తే సార్.
చంద్రశేఖర్ గారు, vallabhaneni vamsi అరెస్ట్ అయి ప్రస్తుతం జైల్లో ఉన్నారు. ఆ కేసుకు సంబంధించి వాదనలు జరుగుతూనే ఉన్నాయి ఎస్సీ ఎస్టీ కోర్టులో. ముఖ్యంగా హైకోర్టులో ఆయన బెయిల్ అప్లికేషన్ పెట్టుకున్నారు, ముందస్తు బెయిల్ కావాలని చెప్పి గన్నవరం టీడీపీ ఆఫీస్ మీద జరిగినటువంటి దాడి కేసులో. కానీ ఆయన పిటిషన్ను కోర్టు కొట్టేసింది, మీరు కింది కోర్టులోనే తేల్చుకోవాలని చెప్పింది. కింది కోర్టులో ప్రస్తుతం ఆయన ఏది ఇప్పుడు ఆయన జైల్లో ఉన్నారు, నాకు సరైన బెడ్ కావాలి, ఫుడ్ కావాలి, హెల్త్ కండిషన్ బాగాలేదని చెప్పి వాదనలు వినిపిస్తున్నాయి. మరోవైపు పోలీసులు కస్టడీకి ఇవ్వాలని చెప్తున్నారు. ఎందుకంటే ఒక దళిత యువకుడిని కిడ్నాప్ చేసి ఆయన పూర్తిగా బెదిరించి చాలా దారుణం చేశారు కదా. సో వాటిని పూర్తిగా వాస్తవాలు బయటికి తీయాలంటే మాకు కస్టడీకి ఇవ్వాలి 10 రోజులు అని చెప్పి కోరుతా ఉన్నారు. ఏం జరిగే అవకాశం కనిపిస్తోంది? మీ అభిప్రాయం చెప్పండి ఈ కేసులో.
ముఖ్యంగా ఇవాళ మీరు చూసుకుంటే అండి, యాక్చువల్ గా ఇది FIR 137 of 2023లో ఇది కరెక్ట్ గా అండి ఇవాళకి నిజంగా చెప్పాలంటే ఈ ఘటన ఇవాళకి జరిగి కరెక్ట్ గా 2 ఏళ్ళు అయిందండి. ఇది యాదృచ్ఛికం కావచ్చు, ఇంకొక విధంగా కావచ్చు, కరెక్ట్ గా ఇవాళకి జరిగి ఈ ఘటన టీడీపీ ఆఫీస్ పైన ఘటన జరిగి కరెక్ట్ గా 2 ఏళ్ళు అయిందండి. ఆ ఘటనలో ముఖ్యంగా ఇవాళ మనం ఎవరైతే పిటిషనర్ గా పేర్కొనబడే vallabhaneni vamsi గారు, ప్రస్తుతం ఉన్న వైసీపీ లీడర్ గారు, ప్రస్తుతం ఆయన ముఖ్యంగా ఆయన చూసినట్టయితే మీరు ఆ రోజు ఆయన కేసులో 71వ నిందితుడిగా వాళ్ళు నమోదు కావడం జరిగిందండి. ఆయన కూడా హైకోర్టును అప్రోచ్ అవ్వడం జరిగింది. ఆ బెయిలే ఇవాళ యాక్చువల్ గా మొన్న 7వ తారీఖే సుదీర్ఘ వాదనలు జరిగాయండి. 7వ తారీఖునే సుదీర్ఘ వాదనలు జరిగాయి. ఇది వరకు కూడా మీకు తెలుసు, ఒక vallabhaneni vamsi గారే కాదు, టీడీపీ ఆఫీస్ దాడిపై ప్రతి ఒక్కరు కూడా చాలా మంది దాదాపు 35 వ్యక్తులు ఇందులో హైకోర్టును కానీ సుప్రీం కోర్టును కానీ పలు దఫాల్లో రావడం జరిగింది. హైకోర్టు కూడా vallabhaneni vamsi గారి పిటిషన్ లో కూడా not to take coercive steps till we give further orders అని చెప్పడం జరిగింది. అది మొన్న 7వ తారీఖు కూడా మీరు చూసుకున్నట్టయితే సిద్ధార్థ్ లూథ్రా గారు కానీ కంప్లీట్ గా ముఖ్యంగా ఇవాళ చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారని మన ఛానల్ ద్వారా నేను చెప్పడం ఏంటంటే, మన ప్రేక్షకులు మన ఛానల్ ద్వారా చెప్పడం ఏంటంటే, అది జరగడం డిఫరెంట్. ఇవాళ జరిగింది రెండు జరిగాయి. ఒకటి యాంటిసిపేటరీ బెయిల్ లో ఏదైతే ఆయన వచ్చాడో యాంటిసిపేటరీ బెయిల్, ఇంతకుముందు మనం సెక్షన్ 438 సిఆర్పిసి అనేవాళ్ళం అండి. ఇప్పుడు అది సెక్షన్ బిఎన్ఎస్ గా చేంజ్ అయింది కాబట్టి సెక్షన్ 482 బిఎన్ఎస్ కి వస్తుందండి. సో యాంటిసిపేటరీ బెయిల్ ఏదైతే ఉందో ఆయనది ఇవాళ ముఖ్యం క్లుప్తంగా చెప్పాలంటే యాంటిసిపేటరీ ముందస్తు బెయిల్ ఈయనకు వంశీ గారికి కంప్లీట్ గా రద్దు కావడం జరిగిందండి. రద్దు డిస్మిస్ అవడం జరిగింది.
దానికి వేరే వేరే రీజన్స్ ఉన్నాయి. దాంతో పాటు ఇవాళ ఎస్సీ ఎస్టీ కోర్టునే మీరు అప్రోచ్ అవ్వండి అంటూ కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఇవాళ మీరు చూసుకున్నట్టయితే ఇంతకు ముందే వాళ్ళు 2 ఐఏఎస్ వేశారండి. ఇది 2024లో జరిగిన పిటిషన్. అప్పుడు ముందస్తు బెయిల్ వేసినప్పుడు కూడా ఆయనకి ఏదో ఒక ప్రొటెక్షన్ వస్తా ఉంది. కానీ ఇప్పుడు మొన్ననే సత్యవర్ధన్ గారి విషయంలో కూడా మీకు తెలిసే ఉంటుంది. సత్యవర్ధన్ రాజు గారు కూడా ఇక్కడ వాళ్ళ తరఫున వాదనలు కూడా మనం పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుందండి. ఎందుకంటే సత్యవర్ధన్ రాజు గారు ఇవాళ కూడా పొన్నవోలు లూథ్రా గారు కానీ చిరంజీవి గారు కానీ వారి తరఫున వాదనలు చాలా బలంగా వినిపించడం జరిగింది. ఆ విషయంలో మీరు చూసుకున్నట్టయితే మొదటగానే సత్యవర్ధన్ రాజు మొదటి రోజు వేరే వాంగ్మూలం ఇచ్చారని ఎస్సీ ఎస్టీ గౌరవ ఎస్సీ ఎస్టీ కోర్టు ధర్మాసనంలో చెప్పడం జరిగింది. ఈ విధంగా వాళ్ళ వాదన జరిగినప్పుడు ఇవాళ 2 ఐఏఎస్ వేయటం జరిగింది. కొత్తగా ఇవాళ మీకు సత్యశ్రీ గారు, దేవి సత్యశ్రీ గారు పిటిషనర్ తరఫున వాదనలు వినిపించడం హైకోర్టులో జరిగింది మొన్న కూడా. సో మొన్న కూడా సిద్ధార్థ లూథ్రా గారు 7వ తారీఖున ఆల్రెడీ ఇవాళకి only it was been urgent for today order, it was been urgent అండి. కోర్టు నంబర్ 14 లో ఇవాళ క్రిమినల్ LP 5671/2024 గా నమోదైన కేసు కోర్టు నంబర్ 14 లో ఫస్ట్ ఐటమ్ గానే వచ్చినప్పుడే ఆర్డర్ లో వెరీ క్లియర్ గా ఇచ్చారండి. మీరు ఏదైతే ఉందో ఎస్సీ గౌరవ ఎస్సీ ఎస్సీ ఎస్టీ ఎస్సీ ఎస్టీ కోర్టుకు వెళ్ళి అక్కడ బెయిల్ అప్లై చేసుకోండి, we cannot do anything into this thing. అంటే ఇక్కడ రెండు వాళ్ళు ఇవాళ పర్మిషన్ పిటిషన్ కూడా వేయడం జరిగిందండి. అంటే మా అడిషనల్ డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో సో అడిషనల్ డాక్యుమెంట్స్ కూడా పరిశీలించడం జరగనుంది. కానీ ఆ రోజు 7వ తారీఖు సుదీర్ఘ వాదనలు గౌరవ సుప్రీంకోర్టు అడ్వకేట్ గారు లూథ్రా గారు కూడా సుదీర్ఘ వాదనలు ఈ విధంగా ఆయన్ని బయటికి ఇస్తే ఈ విధంగా ఉంటుంది, యాంటిసిపేటరీ బెయిల్స్ ఇస్తే సాక్షుల్ని ప్రభావితం చేసే ఇది ఉంటుంది, ఇంకా ఇలాగా మెయిన్ ఆయనే మెయిన్ నిందితుడు, ఇవాళ ఇలా పూర్తిగా ట్యాంపరింగ్ ఆఫ్ ఎవిడెన్స్ ఉంటుంది, సో he may extortion ఉంటుంది, ఇవన్నీ ఇలా ఇవాళ మనం చూసుకున్నట్టయితే మొన్న ఒక 10 రోజుల క్రితం కూడా నమోదైన కేసు చూసుకుంటే కూడా criminal intimidation and extortion మీదే అండ్ ఎస్సీ ఎస్టీ ముఖ్యంగా ఆ రోజు సత్యవర్ధన్ గారి వాళ్ళ బ్రదరు మళ్ళా తిరిపి లేదా ఆయన్ని కావాల్సిన కిడ్నాప్ చేశారని పెట్టడం కేసులో ఇవాళ ఆ కేసులో కూడా ఒక ఐఏ వాళ్ళు వేయటంతో టోటల్ గా ఇది టోటల్ గా హైకోర్టు అయితే ఆయన
సరే, ఇప్పుడు కింది కోర్టుకు వెళ్ళమని చెప్పింది, కింది కోర్టుకు వెళ్తారు. కింది కోర్టులో బెయిల్ పిటిషన్ వేసుకుంటే ఎట్లా ఉంటుంది పరిస్థితి? ఈయనకేమో హెల్త్ బాగాలేదని చెప్తా ఉన్నారు, సరిగా పడుకోలేడు, వెనుపోస నొప్పి ఉందని చెప్తున్నారు. ఇవన్నీ కారణాలు చెప్తున్న నేపథ్యంలో హెల్త్ గ్రౌండ్స్ మీద ఏమన్నా ఆయన బెయిల్ వచ్చే అవకాశం కనిపిస్తుంది? యాక్చువల్గా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు అయితే నాన్ బెయిలబుల్ సెక్షన్స్ ఉంటాయి. ఇప్పుడు హెల్త్ గ్రౌండ్స్ ఏమన్నా వర్కౌట్ చేసుకునే పని ఉంటే కనుక అది ఎట్లా ఉంటుంది సార్?
హెల్త్ గ్రౌండ్స్ మీద కూడా మనం చూసుకున్నట్టయితే ఆల్రెడీ ఆయనకు ఆల్రెడీ మాకు 2 అడుగుల పైనే బెడ్ కావాలి అని ఆల్రెడీ వాళ్ళు ఇవాళ 2 పిటిషన్స్ కూడా ఆల్రెడీ నిన్ననే మొన్ననే వేయటం జరిగింది. ఒకటి అమ్యూనిటీస్ పిటిషన్. అమ్యూనిటీస్ పిటిషన్ అంటే ఆయనకు పలానా నాకు సపరేట్ ఇంటి నుంచి ఫుడ్ కావాలి, నాకు ఆల్రెడీ టైల్ పెయిన్ ఉంది, నాకు టైల్ పెయిన్ అంటే బ్యాక్ పెయిన్, టైల్ పెయిన్ ఉంది అని ఇలాంటి విషయాలతో వాళ్ళు కూడా సుదీర్ఘంగా వాళ్ళ తరపున అడ్వకేట్స్ కూడా ఇలాంటి ఇబ్బందులు ఉన్నాయి, ఆయన ఒకవేళ ఇలా పడుకుంటే ఇలా ఉంటుంది, అట్లీస్ట్ ఒక 2 అడుగులు బెడ్ అయినా మాకు ఇది ఏర్పాటు చేయండి, సపరేట్ డాక్టర్స్ తో చూపించండి ఇవాళ అన్నప్పుడు గౌరవ జస్టిస్ హిమబిందు గారు కూడా ఇవాళ సుదీర్ఘంగా వాళ్ళ నిన్న కూడా వాదనలు జరిగాయండి, ఇవాళ కూడా వాదనలు జరిగాయి. ఇప్పుడే ఇందాకే ఒక 2 గంటల క్రితమే వాదనలు ముగియడంతో రేపటికి తుది తీర్పు వాయిదా పడిందండి. మొత్తానికి వాళ్ళు కూడా ఇక్కడ 2 పిటిషన్స్ వేశారు. మన పోలీసుల తరపున వాళ్ళు కూడా ఇవాళ ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఈయన్ని మొత్తం ట్యాంపరింగ్ ఆఫ్ ఎవిడెన్స్ చేసే అవకాశం ఉంది. సో ముఖ్యంగా ఫోన్ సీజ్ చేయాలి, ఆయన కార్ను కూడా సీజ్ చేయాలి. ఈ విధంగా ఆయన ఇక్కడ ఈ విధంగా వాళ్ళ అసోసియేట్స్ ఎవరైతే ఉన్నారో ఆ వైజాగ్ లో ఆయన్ని సత్యవర్ధన్ గారిని ఈ విధంగా తీసుకొచ్చారు, పలానా అపార్ట్మెంట్ లో మా విధంగా సీసీటీవీ క్లిప్స్ ఉన్నాయి విశాఖపట్నంలో, క్లియర్ గా ఆయన అక్కడి నుంచి ఇక్కడ తీసుకొచ్చారు, సీసీటీవీ ఫుటేజ్లు మా దగ్గర ఉన్నాయి, కిడ్నాప్ అసాల్ట్ కిందకి ఇది వస్తుంది. సో మాకు ఇక్కడ యాక్చువల్ గా మీరు ఇప్పుడు చూసుకున్నట్టయితే ముఖ్యంగా ఏదైతే హైదరాబాద్ లోని ఒక రాయదుర్గంలో అపార్ట్మెంట్స్ లో కూడా ఆయన వచ్చిన మన వీడియోస్ కూడా లీక్ అవడం కానీ, అవి అయితే కోర్టుకు వాళ్ళు కూడా గవర్నమెంట్ తరపు న్యాయవాదులు కూడా పీపీ గారు కూడా చాలా స్ట్రాంగ్ గా వాళ్ళ వాదనలు వాళ్ళు
అవును అవును. అంటే కస్టడీకి ఇచ్చే అవకాశమే ఎక్కువ ఉందంటారా? ఇవన్నీ తేలాలి కాబట్టి, ఆధారాలు ముందు పెట్టి ప్రశ్నించాలి కాబట్టి.
డెఫినెట్ గా అండి, డెఫినెట్ గా. Because ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఎస్సీ ఎస్టీ ముఖ్యంగా ఆయన 10 డేస్ బ్యాక్ అరెస్ట్ అయ్యారు. ముఖ్యంగా ఆయన A1 గా ఇందులో ఉన్నారు, A1 గా నిందితుడిగా చేర్చబడ్డాడు. ఒకవేళ ఈవెన్ ఇక్కడ ఆయనకి ఇవాళ హైకోర్టులో గౌరవ హైకోర్టు ధర్మాసనంలో వచ్చిన బెయిల్ వచ్చేసి that is TDP office పైన FIR 137 of 2023, ముఖ్యంగా సేమ్ ఇదే రోజున జరిగిన దాడి, అది ఇదే రోజున జరిగిన దాడి FIR 2 రోజుల తర్వాత అయింది, 22 అయింది.
అవును.
సో దాంట్లో క్రింది కోర్టుకి మీరు వెళ్ళండి అన్నారు SC ST. So ఇక్కడ 2 కేసులు అంటే ఇవాళ ఇంకొక 2 అయ్యే
అంటే ఇక్కడ ఒక డౌట్ సార్, ఇప్పుడు ఆల్రెడీ ఒక కేసు కింది కోర్టులో నడుస్తుంది కాబట్టి, సత్యవర్ధన్ కిడ్నాప్ చేసిన కేసు కింది కోర్టులో ఉంది కాబట్టి, దానికి రిలేట్ అయినటువంటి గన్నవరం టీడీపీ ఆఫీస్ కేసే కాబట్టి మీరు అదే కేసులో అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నారు కాబట్టి ఆ కోర్టులోనే తేల్చుకోండి అని చెప్పినట్టేనా?
ముఖ్యంగా మనం అలా చూసుకుంటే ఇది SC ST case అనేది డిఫరెంట్ గా ఇవాళ వాళ్ళు అది కూడా చేశారండి. మన ఛానల్ ద్వారా మనం అది కూడా చెప్పాలనుకున్నాం చాలా మందికి కూడా. ఇవాళ ముఖ్యంగా వారు కూడా మంచి ప్రయత్నమే చేశారు. సెక్షన్ 14A అనేది ఒకటి కొత్త సెక్షన్ ఉందండి. ఇది 2022 ఆగస్టు 1 రోజు అమెండ్మెంట్ కాబడింది. అలహాబాద్ కోర్టు ఏం చెప్పిందంటే ఇలాంటి ఏవైనా SC ST కేసుల్లో ఇలాంటి 14A ప్రకారం ఏం చెప్తుందంటే మీకు టైం లిమిట్ ఉండదు, ఎనీ టైం మీరు ఐఏలో కానీ ఫుల్ డిగ్రీలో కానీ వస్తే మీరు డైరెక్ట్ గా వితౌట్ టైం లిమిట్ మీరు అప్రోచ్ అవ్వచ్చు అని సెక్షన్ 14A amendment అయిందండి. ఇవాళ వాళ్ళు వేసిన పిటిషన్ కూడా IA 2025లో, IA 2 2025లో ఈ క్రిమినల్ పిటిషన్ లో వాళ్ళు అది జడ్జ్ చేయడం జరిగింది. దానికి స్పందిస్తూ గౌరవ జస్టిస్ కృపాసాగర్ గారు కూడా దానికి స్పందిస్తూ see it is all depends on the it is jurisdiction of the court. So మీరు డైరెక్ట్ గా వెళ్ళి lower court, I mean like SC ST court, విజయవాడలో ఉన్న ఎస్సీ ఎస్టీ కోర్టులోనే తేల్చుకోండి క్లియర్ గా చెప్పడం జరిగిందండి. ఇప్పుడు వాళ్ళకుండే ఒకే ఒక ఆప్షన్ ఓన్లీ సుప్రీం కోర్టు తట్టడమే. ఆల్రెడీ మనం ఈ కేసులో కానీ ఎస్సీ ఎస్టీ కేసులో కానీ మెయిన్ ముఖ్యంగా మనం ఇలాంటి కేసుల్లో చూసుకున్నట్టయితే ఆర్టికల్ 136 of our constitution లో ఎస్ఎల్పి స్పెషల్ లీవ్ పిటిషన్ అని వేసుకోవడం జరుగుతుందండి. కానీ ముఖ్యంగా as per my limited knowledge అండి, ఇందులో బెయిల్ రావటం సుప్రీం కోర్టులో కూడా ఈ విషయంలో ముఖ్యంగా ఆల్రెడీ ఇంకా ప్రాథమిక దశలోనే ఉంది. ఇవాళ ముఖ్యంగా మీరు ఇవాళ చూసుకున్నట్టయితే రెండు పిటిషన్స్, అమ్యూనిటీస్ పిటిషన్ వీళ్ళు వేస్తే నాకు ఇలాంటి బెడ్ కావాలి, లేదా నాకు ఇంటి నుంచి భోజనం కావాలి ఇలాంటిదంటే దీనిపైన కూడా సుదీర్ఘ వాదనలు కూడా జరగడం జరిగింది. ఆయన ఉన్న హెల్త్ ఇష్యూస్, గ్రౌండ్స్ ఆయన్ని కావాల్సిన ఆయన్ని అటాక్ చేశారు ఇలా చెప్పడం వాళ్ళు కూడా వార్తలు
ఓకే, అంటే ఫుడ్ బెడ్ ఇవ్వటానికైతే కోర్టు అంగీకరిస్తుంది కానీ సో బెయిల్ ఇచ్చే అవకాశం లేదు.
అంగీకరిస్తుంది. ఇక్కడ అవకాశం బెడ్ అంటే ఇవాళ ముఖ్యంగా వాళ్ళు డెఫినెట్ గా జైలు అధికారులకు కానీ నోటీసులు ఇచ్చి డాక్టర్స్ కూడా చెప్పినప్పుడు ఓకే టీమ్ ఆఫ్ డాక్టర్స్ తో మనం సపరేట్ గా చూద్దామంటే అది సమ్ ఎక్స్టెన్షన్. బట్ రేపటికి కంప్లీట్ గా తీర్పు రెండు వాయిదా పడ్డాయండి. పోలీసులు కూడా ముఖ్యంగా ఇవాళ కస్టడీ పిటిషన్ వేయడం జరిగింది. లోయర్ ఎస్సీ ఎస్టీ గౌరవ ఎస్సీ ఎస్టీ కోర్టు విజయవాడలో పోలీసులు కస్టడీ పిటిషన్ వేసినప్పుడు వాళ్ళు కంపల్సరీగా మా కస్టడీకి తీసుకోవాలి, 10 days custody కావాలన్నప్పుడు ఆల్రెడీ ఇన్ 10 days నుంచి జైల్లో ఉన్నారు, మళ్ళా మన కస్టడీ అవసరం లేదని వారు వాదించినా కూడా గౌరవ వీరి తరఫున అడ్వకేట్స్ కూడా ఇవాళ ప్రాక్టికల్ గా ఇవన్నీ ఇలా ఉన్నాయి, పలాని విధంగా ఆయన ఈ విధంగా అరెస్ట్ చేశాడు, ఈ విధంగా ఆయనే మెయిన్ ముద్దాయి, అందులో ఉన్న ఆయన్ని ఈయన కిడ్నాప్ చేసి ఆయన ప్రపోజల్ చేశాడు, ట్యాంపరింగ్ ఆఫ్ ఎస్
ఓకే, నేరం రుజువు కావాలంటే కొన్ని ఆధారాలు చూపించి ప్రశ్నించాలి కాబట్టి కస్టడీకి ఇవ్వాలని చెప్పి వాళ్ళు కోరుతారు. వాళ్ళు 10 రోజులు అడిగారు కాబట్టి కనీసం వారం రోజులు కానీ 5 రోజులు కానీ కోర్టు ఇచ్చే అవకాశమే ఉందంటారు.
డెఫినెట్ గా అండి. ఇక్కడ ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఒకవేళ ఇన్ కేస్ ఏదైనా చిన్న వెసులుబాటు ఏదైనా బెడ్ విషయంలో ఉండొచ్చు, కానీ ఫుడ్ విషయంలో కానీ లేకపోతే ముఖ్యంగా ఈ కస్టడీ విషయంలో కానీ ఉండకపోవచ్చు. ఇన్ కేస్ అలా జరిగినా కూడా వంశీ గారికి ఆల్రెడీ అక్కడ యాంటిసిపేటరీ బెయిల్ రద్దయింది కాబట్టి any time without warrant they can police can arrest him. So నా యాజ్ పర్ because ఆయన ఆల్రెడీ
ఓకే, ఇప్పుడు ఆయన బయటికి రావాలంటే సార్ చంద్రశేఖర్ గారు, ఆయన పూర్తిగా బయటికి రావాలంటే గన్నవరం టీడీపీ ఆఫీస్ మీద దాడి చేసిన దాంట్లో బెయిల్ రావాలి. అలాగే ఎస్సీ ఎస్టీ ఈ ఎవరైతే బాధితులు ఉన్నారో అతన్ని కిడ్నాప్ చేశాడు కదా, ఆ కేసులో కూడా ఆయనకి బెయిల్ రావాలి.
సత్యవర్ధన్ గారు
ఎస్, ఈ రెండిట్లో బెయిల్ వస్తే ఆయన బయటకు వస్తాడు.
కంపల్సరీ. ఇవి రెండే కాక ఆల్రెడీ ఇంకా ఇంకా చాలా కేసులు కూడా ఆయన మీద ఆల్రెడీ యాజ్ పర్ ఇంతకు ముందు ఉన్న పాత కూడా కొంచెం మళ్ళీ చేసి యాజ్ పర్ because ఇవాళ వాదనలు హైకోర్టులో కానీ.
అవును, ఆయన మీద చాలా కేసులు ఉన్నాయండి. గన్నవరం నియోజకవర్గంలో ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడి మీద దాడి చేసిన కేసు ఆల్రెడీ ఒకటి ఉంది.
Yes,
దాంతోపాటు అక్రమ మట్టి తవ్వకాలు, క్వారీ తవ్వకాలు చేశాడని చెప్పి దాని మీద కూడా ఒక కేసు ఉంది. ఇట్లా నాలుగైదు.
matter is sub judice అండి, because నేను ఒక పార్టీగా కాదండి. Matter as per like what happened in the court, we have seen that very practically, because matter is sub judice. But because police have completely submitted all the whichever the cases which are pending against him, all were being submitted as per the submissions by the Honorable DGP, Honorable Police Department in Andhra Pradesh. So I'm just commenting that there are no chances for him to get any anticipatory bail, and at any time he may get, like at any time, even if this case, even if he get bail, but definitely there are no chances for him as far as Supreme Court is concerned.
Okay
As far as in Supreme Court, there are very meager chances for him to get the bail, even anticipatory bail or any such type of things, because only High Court or Supreme Court will look into the only law.
okay okay
Facts have to be decided by the lower court or trial court, and whereas some officers are there, they are duty bounded, because they are very much requesting Honorable Justice that we are very much needed him for the custody, because he is going to tampering the evidences.
yes.
So they have got very prima facie evidences that they have wantedly tapped him.
అంటే చంద్రశేఖర్ గారు, ఇప్పుడు మిగతా కేసులు కూడా ఉన్నాయి కాబట్టి మిగతా కేసుల్లో కూడా పీటీ వారెంట్లు తీసుకునే అవకాశం ఉంది పోలీసులు.
So they are threatening him as that he should not enter the court at all.
దాన్ని బట్టి ఆయన ఇంకా జైల్లోనే ఎక్కువ కాలం ఉండబోతున్నాడు. ఇక ఎన్నిసార్లు ఎన్ని కేసులు అని చెప్పి ఆయన బెయిల్ తీసుకుంటాడు? మిగతా కేసుల్లో కూడా పోలీసులు పీటీ వారెంట్స్ తీసుకుంటే కనుక ఇక శాశ్వతంగా ఆయన చాలా రోజుల పాటు జైల్లోనే ఉండే పరిస్థితి ఉంటుంది కదా మనం చూసుకుంటే ఇవన్నీ, అంతేనా?
It's a matter is up to the bail అనేది ఎవరికైనా రైట్ అండి. It's matter of sub judice, will look into that thing. But ప్రస్తుతానికైతే ఆయన ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ, ముఖ్యంగా ఒక దళిత యువకుడి పైన ఇలాంటి సెక్షన్స్ పెట్టి తర్వాత వాళ్ళు ఎంత వాదించినా కూడా దళిత యువకుడికి జరిగిన విషయంలో మొత్తం ఎక్కడైనా కూడా పూర్తి టోటల్ సమాజం కూడా చాలా ఎవరైనా దీన్ని ఖండించాల్సిన విషయమే అండి. If the matter is proved, so definitely court will look into that thing.
Okay, ఇంకొకటి సార్, రేపు ఏం జరగబోతుంది? తీర్పు అయితే రిజర్వ్ అయింది, ఏం జరిగే అవకాశం ఉందని మీ అభిప్రాయం?
ముఖ్యంగా ఎమ్యూనిటీస్ విషయంలో మనం ఇవాళ ఏదైతే ఎమ్యూనిటీస్ పిటిషన్ ఇవాళ హైకోర్టులో అయితే కంప్లీట్ గా యాంటిసిపేటరీ బెయిల్ డిస్మిస్ అయిపోయిందండి. దాంట్లో no doubt and that thing. Even వాళ్ళు సుప్రీం కోర్టుకి వెళ్ళినా వచ్చే ఛాన్స్ చాలా తక్కువ. మనం ఇప్పుడు ఎస్సీ ఎస్టీ కేసు మనం చూసుకున్నట్టయితే SC ST prevention of corruption, prevention of atrocities act, SC ST PO act 1989 ఏదైతే ఉందో, సో మనకు అందులో ఏదైతే క్లియర్ గా చెప్తుందో, so things have to be decided for on a longer way. So very strong గా వాళ్ళ ఎవిడెన్సెస్ ఏదైతే అపార్ట్మెంట్ లో కానీ ఆయన్ని ఎక్కడైతే కంటిన్యూస్ గా వాళ్ళ దగ్గర సీసీటీవీ చేబ్రోలు ఫ్లాట్ లో కానీ శ్రీనివాస్ రెసిడెన్స్ లో ఉన్నాయి కానీ, లైక్ వాళ్ళ వంశీ అసోసియేట్స్ ఏ విధంగా సత్యవర్ధన్ గారిని ట్రాన్స్పోర్ట్ చేశారు, ఈ విధంగా వాళ్ళ కొత్త ఒక స్పెషల్ టీమ్ విజయవాడ నుంచి వెళ్ళి అదంతా ఎవిడెన్స్ కూడా కలెక్ట్ చేసుకున్న విషయంలో మనం వాటిని చాలా కోర్టు కూడా సీరియస్ గా పరిగణించే విషయంలో, because see, for a court you may be a CM, you may be PM, everyone is same before the court of law, even myself, anyone.
okay, ఇక్కడ ఒక డౌట్ ఉంది సార్.
So ఈ విధంగా ఇక్కడ ఆయన వంశ
చాలా ఆధారాలు ఫోన్లలో ఉంటాయి సార్. చంద్రశేఖర్ గారు, ఫోన్లలో చాలా ఆధారాలు నిక్షిప్తమై ఉంటాయి. వంశీ గారిని అరెస్ట్ చేసే సమయంలో ఫోన్ దాచేశారని చెప్పి సమాచారం. వంశీ గారి ఫోన్ పోలీసుల దగ్గర లేదు.
ముఖ్యంగా అంటే I come to that point. Phone కూడా ముఖ్యంగా సీజ్ చేయాలి అన్న విషయం కూడా ఇవాళ చాలా క్లుప్తంగా గౌరవ ఎస్సీ ఎస్టీ కోర్టు ధర్మాసనానికి కూడా, హిమేందు గారి నేతృత్వంలో ఉన్న ధర్మాసనానికి కూడా, the opposite counsel, like whomever are the government counsel, has brought it to that notice that it has to be seized. ఇది సీజ్ చేయాలి, కంపల్సరీ ఫోన్ సీజ్ చేయాలి, అందులో నిక్షిప్తమైన ఈ సమాచారం ఉంది, ఈయన కంపల్సరీ వేరే వాళ్ళకి ఫోన్ చేసే అవకాశం ఉంది, సో ఫోన్ సీజ్ చేయాలి. ముఖ్యంగా ఆయన ఏదైతే సత్యవర్ధన్ గారిని ట్రాన్స్పోర్ట్ చేశారో, ఇల్లీగల్ గా కిడ్నాప్ చేశారో, ఇల్లీగల్ గా ఎక్స్టార్షన్ పాల్పడ్డారో, సో ఆ దాన్ని కార్ని ఈ రెండింటిని సీజ్ చేయాలని బలంగా గవర్నమెంట్ తరఫున పీపీ గారి వాదనలు కూడా బలంగా వినిపించడం జరిగిందండి. బట్ వారు లేదు, అలాంటిది ఏం లేదు, తప్పుడు కేసు అది ఇది అని వారు చెప్పడం జరిగింది. కానీ డెఫినెట్ గా కస్టడీకి ఇచ్చే అవకాశమే చాలా ఎక్కువగా ఉండే అవకాశాలు అయితే మినిమం సమ్ డేస్ ఆఫ్ కస్టడీకి ఇచ్చే అవకాశం అయితే ఎక్కువగానే ఉంది.
ఓకే, కస్టడీ పూర్తయిపోయిన తర్వాత కూడా మళ్ళీ జైలుకి బెయిల్ వచ్చే అవకాశమే లేదంటారు.
ఇప్పుడు ప్రస్తుతం విషయంలో ఈ వన్ వీక్ లో అయితే కొంచెం కష్టంగానే ఉంటుంది. Because even if it is bail is granted in this case also, but as he is the main person, 71 accused ఉన్నా కూడా, but there are series of connected things as per the case, because whatever that contentions of the public prosecutors which have been made there, so there is lot of connection between this Satyavardhan గారు ఏదైతే పూర్ దళిత్, ఆయన ఒక దళిత యువకుడు ఏదైతే టీడీపీ ఆఫీస్ లో వర్క్ చేస్తున్నాడో, సో ఆయనకి దీనికి సంబంధించిన కనెక్షన్ చాలా ఉంది. మళ్ళీ ఆయన కూడా ఉంది కాబట్టి ప్రశ్నించాల్సిన అవసరం ఉంటుంది. అక్కడ కూడా కస్టడీ తీసుకునే అవకాశం ఎలాగో గౌరవ హైకోర్టు ధర్మాసనంలో రిజెక్ట్ అయింది కాబట్టి కంపల్సరీ మరీ కూడా అక్కడ కూడా కస్టడీ కోరే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది.
యా, చూద్దాం సార్ ఏం జరగబోతుందో. మళ్ళొకసారి తీర్పు మీద డిస్కస్ చేద్దాం తర్వాత. Thank you very much Chandrasekhar గారు.
Thank you sir, thank you sir, నమస్తే సార్.